నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026 సంవత్సరం జనవరి మాసంలో 14, 15, 16 మూడు దినాలకి కూడా దిన ఫలితాలు చెప్పుకోవటం ఒక రాశిలోనే ఒక వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా పండుగ దినాలు, ముఖ్యంగా విశేష పండుగ సంక్రాంతి, మకర సంక్రాంతి పండుగ దినాలు 14, 15, 16. ఈ రోజుల్లో చంద్రుడు జనవరి 14 బుధవారం రోజున భోగి సంక్రాంతి ఆ రోజు. అయితే చంద్రుడు అనురాధ నక్షత్రంలో ఉంటాడు, సంచరించడం జరుగుతుంది. సూర్యుడు మధ్యాహ్నం 3:13 గంటలకు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరుగుతుంది ఆ రోజున. ఈ సమయం నుండి పుణ్యకాలం ప్రారంభమవుతుంది అనేది దృక్పంచాంగంలో వివరాలుగా చెప్పటం జరుగుతుంది. ఇక జనవరి 15 గురువారం సంక్రాంతి, మకర సంక్రాంతి రోజు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రం నుండి మూలా నక్షత్రం మొదటి పాదంలోకి ప్రవేశిస్తారు. అంటే 14వ తారీఖున 15వ తారీఖున కలిపి మధ్యస్థంగా అనురాధ జ్యేష్ఠ నక్షత్రాల మీదుగా సంచారం చేస్తాడు. అయితే 15వ తారీఖున 16వ తారీఖున ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రం నుండి మూలా నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ రోజున పుణ్య స్నానాలకి మరియు దాన ధర్మాలకి కూడా ఇది అత్యంత శ్రేష్టమైన రోజు జనవరి 15 సంక్రాంతి రోజు అనేది. ఆ సాయంత్రానికి కనుమ అనేది కూడా మొదలవటం జరుగుతుంది. ఇక జనవరి 16 శుక్రవారం కనుమ ముక్కనుమ కూడా రెండు కూడా ఒకే తిథులు సాయంత్రం రాత్రికి అనేది అట్లా రావటం జరుగుతుంది. చంద్రుడు ధనుసు రాశిలో మూలా నక్షత్ర సంచారం కొనసాగిస్తాడు ఆ రోజు కూడా. కాబట్టి ఈ రోజున కనుమ పండుగ అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విధమైన చంద్ర సంచారాలు, మకర సంక్రాంతి విశేషాలు ఆ విధంగా ఉన్నాయి పంచాంగ వివరాలు. ఇక 12 రాశుల వారికి కూడా చంద్ర ఆధారిత ఫలితాలు చెప్పుకుందాము. అనురాధ నక్షత్రం మీద సంచరిస్తున్నాడు చంద్రుడు అంటే దాని అధిపతి శని, జ్యేష్ఠ నక్షత్ర అధిపతి బుధుడు, మూలా నక్షత్ర అధిపతి కేతువు. వీరు ముగ్గురు కూడా ఎట్ ప్రజెంట్ ఖగోళంలో శని మీనరాశిలో, కేతు సింహరాశిలో, ఇక బుధుడు ధనుస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు అనేది. అయితే బుధుడు 14, 15కి మకరానికి చేరుకుంటం జరుగుతుంది అనేది చెప్పచ్చు. మకర రాశికి వెళ్తారు వీరు. ఇక సూర్యుడు కూడా మకర రాశిలోనే సంచరించడం జరుగుతుంది. ఇక శుక్రుడు కూడా అక్కడే జరుగుతుంది. ఓన్లీ కుజుడు మాత్రం ధనుసు రాశిలో ఉంటాడు. గురువు ఎట్ ప్రజెంట్ మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. కుంభరాశిలో రాహువు. ఇది గ్రహ సంచారాలు వివరాలు. అయితే మేషరాశి వారికి పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఈ 3 రోజుల్లోనూ అనేది చెప్పచ్చు. వీరికైతే ఈ 3 రోజులు కొద్దిపాటి చంద్ర ఆధారిత ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ రంగాల వారికి ఈ 3 రోజుల్లో వారి వ్యాపారాల్లో చాలా మంచి లాభాలు ఉంటాయి వీరికి. ఇక ఆరోగ్యం విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మేషరాశి వారు. పండుగ ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం మేషరాశి వారికి. కొద్దిపాటి అననుకూలతలు కనిపిస్తున్నాయి వాహన ప్రమాదాల విషయాలకి. విష్ణు ధ్యానం లేదా గణపతి ఆరాధన చేయండి ఈ 3 రోజులు కూడా అనేది చెప్పటం. ఇక వృషభ రాశి వారికి మానసిక ఉల్లాసంగా ఉంటుంది ఈ 3 రోజులు అనేది. చాలా బంధువులు విందులు వినోదాలతో అన్నిట్లోనూ పాల్గొంటారు. అందరితోనూ మంచిగా కొత్త పరిచయాలు లభిస్తాయి అనేది. పాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఈ 3 రోజుల్లో వీరికి. లక్ష్మీ అష్టోత్తరం పఠించడం శుభప్రదంగా ఉంటుంది ఇంకా వీరికి. ఇక మిథున రాశి వారికి ఈ 3 రోజుల్లో ఈ పండుగ దినాల్లో అనుకూలతలు, పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు ఎదురయ్యే సూచనలు అయితే మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. చంచల బుద్ధి కొద్దిపాటి ఇదా అదా అనేది ఒకదాని మీద నుంచి ఇంకో దాని మీదకి కొద్దిపాటి ఆలోచనలకి ఈ బుద్ధికి కొంచెం ఇబ్బంది పెడుతుంది ఈ విధంగా వీరి మానసిక స్థితి. ఇక వీరు ఈ విషయాలన్నీ కొద్దిపాటికి అధిగమించే ప్రయత్నం చేయాలి. బంధువులతో మాట్లాడేటప్పుడు కూడా కొద్దిపాటి ఆచితూచి వ్యవహరించాలి ఈ రోజుల్లో. శ్రీహరిని ఆరాధించడం వల్ల మేలు జరుగుతుంది వీరికి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కుటుంబంలో సంతోషంగా గడుపుతారు ఈ 3 రోజుల్లో కూడా. వ్యాపారాస్తులకి కొద్దిపాటి లాభాలు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు చేసుకునే వారికి కూడా మంచి అనుకూలతలు లభిస్తాయి, ఫలితాలు ఉంటాయి. ఇక పండగ ప్రయాణాలు కూడా వీరికి అనుకూలిస్తాయి అనేది చెప్పచ్చు. శివారాధన లేదా చంద్రధ్యానం చేయడం మంచిది వీరి కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి మంచి ఫలితాలే ఉంటాయి అనేది సూచిస్తుంది. ఉద్యోగస్తులకి వారి వారి ఉద్యోగంలో మంచి మార్పులు అయితే సంభవిస్తాయి. ఈ రోజుల్లో సెలవులే అయినా కానీ అలాంటి అనుకూలతలు వస్తాయి వారికి అనేది చెప్పచ్చు. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. పనులు భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తారు ఈ రోజుల్లో. శత్రువులపై కూడా శత్రు బాధ ఉండదు, ఆనందంగా ఉంటారు. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అయితే శ్రేష్టం వీరికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి ఈ దినాలకి శుభవార్తలు వినే అవకాశం బాగుంటుంది. కాకపోతే కొద్దిపాటి ఉదర సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులు పెరిగినా కానీ ఆదాయం అయితే బాగానే సరిపోతుంది అనేది చెప్పచ్చు. దుర్గాదేవిని పూజించటం వల్ల ఆటంకాలు తొలగుతాయి వీరికి ఈ దినాలకి అనేది చెప్పటం. ఇక అనుకున్న పనులైతే తులారాశి వారు సాధిస్తారు ఈ దినాలకి. ఈ 3 రోజుల్లో బాగానే ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు.
భాగస్వామ్య వ్యాపారాల్లో ఏవైనా ఉన్నవారికి వారికి లాభాలు బాగానే ఉంటాయి. ఇక కనకధార స్తోత్రం పఠించటం వల్ల ఆర్థిక వృద్ధి ఇంకా బాగుంటుంది అనేది చెప్పటం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చంద్రుడు రాశిలోనే సంచరించడం వల్ల మిశ్రమ ఫలితాలే ఉంటాయి అనేది. ఎందుకంటే స్థిరాస్తి సంబంధిత విషయాల్లో అయితే కనుక లాభం చేకూరుతుంది. వీరికి మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిపాటి అధిగమించే ప్రయత్నం చేయండి. శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వల్ల ఉపశమనం కలుగుతుంది ఈ దినాలకి. ఇక ధనస్సు రాశి. ధనుసు రాశిలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. మకర మూలా నక్షత్రం మీద ప్రవేశించడం వల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా వీరికి బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. అనవసర ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి నియంత్రించుకోవాల్సి ఉంటుంది. కీలక లావాదేవీల్లో అయితే గనక స్ట్రైట్ అవే తీసుకోకుండా ఎవరన్నా సలహా సంప్రదింపులతో ముందుకెళ్తే మంచి అనుకూలతలు ఉంటాయి అనేది చెప్పచ్చు. సుదూర ప్రయాణాలు అయితే చేసే అవకాశాలు ఉంటాయి ఈ దినాలకి వీరికి. ఇక వెంకటేశ్వర స్వామి దర్శనం శుభకరం ఈ ధనుసు రాశి వారికి అనేది చెప్పటం. ఇక మకర రాశి. మకర రాశి వారికి సూర్యుడు మీ రాశిలోకి రావడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనేది చెప్పచ్చు. కంటి సంబంధిత సమస్యలు అయితే కాబట్టి కొద్దిపాటి ఇబ్బంది పెట్టచ్చు ఈ రోజుల్లో. కొద్ది ప్రభుత్వ సంబంధిత పనులైతే మామూలుగానే హాలిడేసే కాబట్టి ఆ పనులకి అంత అంతరాయం ఏమి ఉండదు, ఆ పనులకి అంత ఇంపార్టెన్స్ కూడా ఉండకపోవచ్చు. ఆదిత్య హృదయం పఠించడం వల్ల అత్యంత ఫలప్రదంగా ఉంటుంది ఈ రోజుల్లో ఈ మకర రాశి వారికి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజుల్లో ఏ పని తలపెట్టినా విజయం వరిస్తుంది అనేది చెప్పచ్చు. ఇక ఆర్థికంగా బాగా బలపడతారు, శత్రువులు అందరూ కూడా మిత్రులు అవుతారు, కుటుంబంలో ఉల్లాసంగా గడుపుతారు. ఈ రోజులన్నింటిలో కూడా కుంభరాశి వారికి చాలా బాగుంది అనేది చెప్పచ్చు. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఇంకా ధైర్య సాహసాలతో ఉంటారు అనేది చెప్పటం. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ రోజుల్లో ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. ఆహార నియమాలు అయితే పాటించాల్సి ఉంటుంది ఈ మీనరాశి వారు. ధనలాభం సూచిస్తుంది బాగానే, ఆర్థిక లాభాలు ఉంటాయి, పొందుతారు. అప్పుల బాధ నుండి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది ఈ రోజుల్లో. ఇక ఈ విధమైన అనుకూలతలకి దక్షిణామూర్తిని ఆరాధించడం ఇంకా శ్రేయస్కరం అనేది చెప్పటం. ఇక సాధారణ పరిహారాలు అయితే కనుక దానం ఏమివ్వాలి ఈ రోజుల్లో అంటే కనుక నువ్వులు, బెల్లం, కొత్త బియ్యం, వస్త్రాలు దానం చేయడం వల్ల దోషాలు తొలుగుతాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక ఆర్ఘ్యం సమర్పించటం అయితే కనుక సూర్యునికి రాగి పాత్రలో నీరు, ఎర్రటి పువ్వులు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం వదలటం వల్ల ఆరోగ్యం, కీర్తి లభిస్తాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ముఖ్య గమనిక ఏంటంటే అసలు ముఖ్యంగా జనవరి 15న చంద్రుడు మూలా నక్షత్రంలో ఉండటం వల్ల ఈ నక్షత్ర జాతకులు చిన్నపాటి శాంతి పూజలు చేసుకోవటం కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది ఆ నక్షత్ర జాతకులకి అనేది చెప్పటం. ఇది ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇక వ్యూయర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.